కడప నగరంలోని 43 మరియు 44 డివిజన్లలోని దర్గా సర్కిల్, కాగితాలపేటలో, అలాగే నగరంలోని 45 మరియు 46 డివిజన్లలోని అక్కాయపల్లి వికాస్ హైస్కూల్ దగ్గర నుండి కార్నర్ మీటింగ్ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు మరియు కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, అలాగే ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, కుసుమకుమారి, ఖాజాపీర్, సుబ్బారెడ్డి, ఈసఫ్ మరియు 45 డివిజన్లో జాకీర్, వికాస్ హరి, రాజశేఖర్, జిలాని బాషా, సుబ్బారెడ్డి, రవి తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని తెలుగుదేశం పార్టీ కొత్తగా వచ్చినటువంటి మేనిఫెస్టోను గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలియజేయడం జరిగినది. అలాగే రాబోయే ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరడం జరిగినది. కడప.